Rana Daggubati Trisha కలిసి ఒక్క సినిమా కూడా చేయలేదు. కానీ ఇద్దరు పార్టీ అనిమల్స్. ఏదో పార్టీలో మొదలైన వీరి స్నేహం కొన్ని సంవత్సరాలుగా నడుస్తోంది. నిజానికి వీరిద్దరి రిలేషన్షిప్ ఎప్పుడో అఫీషియల్ గా బయటపడాల్సింది. కానీ వీరి లవ్ ఎఫైర్ రామానాయుడు గారికి ఇష్టం లేదని అప్పట్లో టాక్ గా వినిపించింది. తాతయ్య మాట కాదనలేక రానా త్రిషకి దూరంగా వెళ్లాడు. త్రిష కూడా వరుణ్ అనే బిజినెస్ మ్యాన్ తో ఎంగేజ్మెంట్ దాకా వెళ్లి ఆ తర్వాత పెళ్లి క్యాన్సిల్ చేసుకుంది. దాని తర్వాత ఈ ఇద్దరి మధ్య స్నేహం మళ్లీ చిగురించింది. సుచి లీక్స్ లో కూడా వీరిద్దరి మధ్య ఎఫైర్ ఉందని కొన్ని ఫోటోలు కూడా లీక్ చేశారు లీకర్స్. అదంతా పక్కన పెడితే ఇప్పటికీ కూడా రానా త్రిషల మధ్య ఏదో నడుస్తోంది. మొన్న సాయంత్రం రానా త్రిషకి చాలా కాలం తర్వాత ట్వీట్ చేశాడు. అది కూడా నాకు ఫోన్ చేయి, చాలా ముఖ్యమైన విషయం అని చేశాడు. వెంటనే డిలీట్ చేసేశాడు. మీడియా వారికి ఎక్కడ చిక్కుతుందో ఆ ట్వీట్ అని కొన్ని సెకండ్లలోనే డిలీట్ చేసిన ఓ సోషల్ మీడియాలో ఏజ్ దొరకకుండా తప్పించుకోవడం కష్టం కాదు కదా. మరి ఫోన్ చేయమని ట్విట్టర్లో అడగాల్సిన అవసరం ఏమొచ్చింది? త్రిష నెంబర్ రానా దగ్గర లేదా? లేక త్రిష ఫోన్ కలవకపోవడంతో సిగ్నల్ దొరకగానే ట్వీట్ చూసి కాల్ చేస్తుందని అనుకున్నాడా? కారణమేదైనా మరోసారి పబ్లిక్గా బుక్ అయ్యాడు మన కండల వీరుడు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.